స్తోత్రం స్తోత్రం నాయన. ఇంకా మా దాసుని నీ నోటి బోరగా వాడుకొని నాయన మాకు కావాల్సిన వర్తమానమును మాకు అందించినందుకు నీకు స్తోత్రం స్తోత్రం నాయన. పరిశుద్ధుడా నీకు స్తోత్రం నాయన. ఈ నీ యందు భయభక్తులు గలవారు ఏ విధంగా ఉండాలో మాకు నేర్పించు. సహాయం దయచేయండి. పరిశుద్ధుడానికి స్తోత్రం స్తోత్రం నాయన. సంఘ బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. దేవానికి స్తోత్రం స్తోత్రం నాయన. పరిశుద్ధుడానికి స్తోత్రం నాయన. ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉండండి ఆయన. పరిశుద్ధుడానికి స్తోత్రం స్తోత్రం నాయన. ఆరాధన అంతట్లో మీరు తోడుగా ఉన్నందుకు నీకు స్తోత్రం స్తోత్రం నాయన. చెప్పబడిన వాక్యము నాయన హృదయం అనే పలకలలో నా తండ్రి ముద్రించుకోవటానికి సహాయం దయచేయండి. ఆయన వచ్చిన బిడ్డలందరినీ కూడా ఆయన దీవించండి. రాలేక రాలేని బిడ్డలందరినీ కూడా నా తండ్రి మరొక తరుణం అనుగ్రహించండి నాయన. పనులకు పోయి ఉన్నారు ఇక్కడ సంఘం బిడ్డలు నాయన, ఆయా ప్రాంతాల పనులు పోయి ఉండగా నా తండ్రి వారిని దీవించండి, ఆశీర్వదించండి నాయన. వారి నీ కృపలు తోడుగా ఉంచండి నాయన. నీ సన్నిధి మరొక నిన్ను స్తుతించే భాగ్యమును వారికి దయచేయండి. దేవానికి స్తోత్రం స్తోత్రం నాయన. లాభకరంగా నా తండ్రి వారికి రావటానికి సహాయం దయచేయండి. అప్పులతోటి పోయిన పిల్లల్ని నా తండ్రి అప్పులు తీర్చండి. దేవానికి సహాయం దయచేయండి. దేవానికి స్తోత్రం స్తోత్రం నాయన. పరిశుద్ధుడానికి స్తోత్రం నాయన. కానుకలు ఇచ్చిన బిడ్డల్ని, గుప్పులు విప్పిన బిడ్డల్ని కానీ నాయన మీరు సమృద్ధిని దయచేయండి. దేవానికి స్తోత్రం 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 నాయన. సంఘ క్షేమాన్ని అడుగుతున్నాం. దేవానికి స్తోత్రం నాయన. సంఘంలో ఉన్న బిడ్డలందరినీ కూడా పరిశుద్ధుడానికి స్తోత్రం స్తోత్రం నాయన. దీవించండి, ఆశీర్వదించండి. నూతన వధు వధువరులను కూడా మీరు దీవించండి. నీ యందు భయభక్తులు కలిగి ఉండటానికి సహాయం దయచేయండి. పరిశుద్ధుడానికి స్తోత్రం నాయన. లేమిని తొలగించండి, కలిమిని దయచేయండి. పరిశుద్ధుడాన్ని అయినా నీకు స్తోత్రం స్తోత్రం నాయన. నీ కృపలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని, అయ్యా నీ కృపలో మమ్మల్ని దీవించమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్. చెబుతూ అందరూ ఆమేన్ చెప్పండి. ఆమేన్. బిగ్గరగా చేతులు ఎత్తుదాం. ఆమేన్.